హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోరింటాకు యొక్క విశిష్టత, అలాగే గోరింటాకు ఎలా ఉద్భవించింది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మొదటైతే గోరింటాకు అనేది ఎలా ఉద్భవించింది, అసలు ఈ గోరింటాకు పేరు గోరింటాకు అని ఎలా వచ్చింది అనేది అయితే తెలుసుకుందామండి. పర్వతపు రాజు ఒకే ఒక్క కుమార్తె గౌరీదేవి. గౌరీదేవి తన బాల్యంలో చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుతున్న సమయంలో రజ్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినప్పుడు ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను పర్వతపు రాజుకి చెలికత్తెలు అందరూ చెప్తారు. అయితే పర్వతపు రాజు కూడా అది చూడటానికి సతీ సమేతంగా అక్కడికి వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదయ్యి ఆ మొక్క కాస్త పెద్ద చెట్టుగా మారిపోయి ఉంటుంది. ఆ చెట్టును చూసి పర్వతపురాజు అలా ఉండిపోతాడు. అయితే ఆ చెట్టు పెద్దదయ్యి, నేను సాక్షాత్తు పర్వ పార్వతీదేవి అంశతో పుట్టాను, ఇప్పుడు నేను ఈ లోకానికి ఏ విధంగా ఉపయోగపడగలను, ఏ విధంగా ఉపయోగం కలను అని అడుగుతుంది.
ఇక గౌరీదేవి.
అంటే పార్వతీదేవి తన చిన్నతనపు చేష్టలతో తన చేతులతో ఆ చెట్టు ఆకుల్ని కోస్తుంది. ఆమె చేతులు వేళ్ళు బాగా ఎర్రబడతాయి. అయ్యో, నా బిడ్డ చేతులు కందిపోయాయి అని అనుకుంటూ ఉంటాడు పర్వతపు రాజు. అయితే పార్వతీదేవి, నాకు ఎటువంటి బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది, అందంగా ఉంది అంటుంది. చాలా సంతోషంతో పార్వతీదేవి అంటే గౌరీదేవి గోరింటాకును చూసి చాలా సంబరపడుతూ ఉంటుంది. అయితే పర్వతపు రాజుని అడిగిన గోరింటాకు చెట్టు, ఇక పర్వతపు రాజు ఏమో ఇకపై స్త్రీ సౌభాగ్యంగా చిహ్నంగా ఈ గోరింటాకును మానవలోకంలో ప్రసిద్ధ అవుతుంది. రజ్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అతి ఉష్ణం తొలగించి స్త్రీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన ఉష్ణం వల్ల చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులను వరుసగా చేతులకు కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆ సమయంలో కుంకుమకి కూడా ఒక సందేహం అనేది వస్తుంది. గౌరీదేవిని కుంకుమ బొట్టు, నాకు ఒక చిన్న సందేహం ఉంది. ఆ సందేహం ఏంటంటే, ఈ గోరింటాకు నుదుటిన పెట్టుకుంటే నా ప్రాధాన్యత తగ్గుతుంది కదా, గోరింటాకుని నుదుటిన సింధూరంలాగా పెట్టుకుంటే ఇక నన్ను ఎవరు పట్టించుకోరు కదా అని గౌరీదేవిని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి నుదుటిన ఈ గోరింటాకు అనేది పండదు అని గౌరీదేవి చెప్తుంది. ఈ విధంగా గౌరీదేవి యొక్క రజస్వల అయిన సమయంలో రక్తపు చుక్క నుంచి మొదలైన ఆ మొక్కే మనకి గోరింటాకుగా ప్రసిద్ధిగాంచింది. ఇప్పుడు మనము ఆషాఢ మాసం వచ్చిందంటే గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటాం. దానికి కారణాలు కూడా చాలా రకాలు ఉన్నాయి. అయితే గోరింటాకు ఎలా ఉద్భవించింది, గోరింటాకు అనే పేరు ఎలా వచ్చింది అనేది అయితే తెలుసుకున్నాం కదా. గౌరీ ఇంట పుట్టింది కాబట్టి మనకు గోరింటాకు అవి అయింది. గౌరింటాకు కాస్త మనము గోరింటాకుగా మార్చేసుకున్నాము. ఇక ఈ గోరింటాకును ఆషాఢ మాసంలోనే ఎందుకు ముఖ్యంగా పెట్టుకుంటాడు ఆడవాళ్ళు అనేది అయితే తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో గోరింటాకును ముఖ్యంగా మనము అతి ఉష్ణం నుంచి కాపాడుకునేందుకు, అలాగే వర్షాకాలం కూడా ఆషాఢ మాసంలో మొదలవుతుంది కాబట్టి అదే సమయంలో మనకు అనేక సూక్ష్మజీవుల నుంచి, క్రిమి కీటకాల నుంచి ఆడవారికి అనేక అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే పదే పదే చేతులు కాళ్ళు నీళ్ళల్లో తడుస్తూ ఉండటం వల్ల ఆ అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆడవారికి అందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. అది ఎలా అంటే అరచేతిలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల అరచేతి మధ్యలో మనకి గర్భాశయానికి రక్తం చేరువ చేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణం లాగేసుకుంటుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. అప్పుడు మనకు అతి ఉష్ణం నుంచి అలాగే గర్భాశయ దోషాల నుంచి కూడా విముక్తి అనేది వస్తుంది. ఈ విధంగా మనకు గోరింటాకు వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకు ఎర్రగా పండిందంటే మంచి భర్త వస్తాడని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మాయికి ఆరోగ్య సమస్యలు అనేవి లేకపోతే మంచి భర్త వస్తాడు అనేది పెద్దవాళ్ళ యొక్క నమ్మకం. అంటే ఏ ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్యలు లేకుంటే అమ్మాయి ఆరోగ్యంగా ఉంటే మంచి భర్త వస్తాడు, దానివల్ల వాళ్ళ కాపురం చక్కగా ఉంటుందని మన పెద్దవాళ్ళ ఉద్దేశం. ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అనేది మన పెద్దవాళ్ళు దూరదృష్టిలో చెప్తూ ఉంటారు. కానీ దానికి అర్థం ఇదే. ఈ గోరింటాకు ఎలా ఉద్భవించింది, దీన్ని ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారు అనేది కూడా చూసేసాం కదా. ఇంకా ఆషాఢ మాసంలో ఆడపిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళని అత్తగారింటి నుంచి దూరంగా ఎందుకు పంపిస్తారు అనేదైతే నాకు తెలిసిందైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి కూడా ఈ విషయం తెలియదు. ఆషాఢ మాసంలో మనకి వర్షాలు మొదలవుతాయి కాబట్టి అదే సమయంలో కొత్తగా పెళ్ళైన జంట ఒకే చోటుంటే గర్భధారణ వచ్చిందంటే ఆ సమయంలో గర్భధారణ వస్తే మనకి వేసవి కాలంలో ప్రసవం అయ్యే సమయం వస్తుంది. ఆ సమయంలో పిల్లలకి చాలా రకాల ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ఈ ఒక్క నెల దూరం పెడితే పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. కాబట్టి ఈ ఒక్క నెల దూరం పెట్టాలి అని ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతుల్ని ఇద్దరిని దూరం పెడుతూ ఉంటారు. అంటే దీనికి అర్థం ఏంటంటే వేసవికాలం మొదలయ్యిందంటే పుట్టబోయే బిడ్డకు అలాగే తల్లికి ఇద్దరికి కూడా కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఆషాఢ మాసంలో దూరం పెడతారు. నాకు తెలిసిన కొంచెం అయితే నేను మీ అందరితో షేర్ చేశానండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ నాకు మా నాన్నమ్మ చెప్పారు. సో ఆవిడ చెప్పడం వల్లనే నేను ఇదంతా మీకు చెప్పగలిగాను. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాం అనేది మనకు తెలియదు, కానీ పెట్టుకుంటూ ఉంటాం. ఇది ఒక ఆచారంగా పెళ్ళైన ఆడవారు వారి సౌభాగ్యంకి గుర్తుగా గోరింటాకు అనేది ఏదో ఒక రోజు ఆషాఢ మాసం అయిపోయేలోపు పెట్టుకుంటూ ఉంటారు. అది ఎందుకు పెట్టుకుంటారు ఏంటి అనేది చాలామందికి తెలియదు. పెట్టుకోవాలి అని కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు అంతే. దీనికి అర్థం పరమార్థం ఇదేనండి. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.